రైతు సోదరులకి స్వాగతం. కృష్ణానదిపై వరద కొనసాగుతుంది. అటు ఆల్మట్టి డ్యామ్ నుంచి పులిచింతల ప్రాజెక్టు దాకా అన్ని గేట్లు ఎత్తేశారు. గేట్లన్నీ అంటే ప్రాజెక్టుకు ఉన్న గేట్లన్నీ కాదు, అన్ని ప్రాజెక్టుల మీద గేట్లు ఎత్తున్నాయి. ప్రస్తుతానికి ఆల్మట్టి కూడా ఫ్లడ్ కొనసాగుతూనే ఉంది. ఆల్మట్టి డ్యామ్కి రెండు లక్షల యాభై నాలుగు వేల క్యూసెక్ల వరద వస్తూ ఉంది. ఇక ఆల్మట్టి నుంచి రెండు లక్షల ఇరవై వేల క్యూసెక్లు మాత్రమే రిలీజ్ చేస్తూ ఉన్నారు. నారాయణపూర్ నుంచి అదే వాటరు జూరాలకు చేరుతూ ఉంది. జూరాల నుంచి శ్రీశైలానికి మూడు లక్షల యాభై నాలుగు వేల క్యూసెక్ల ఫ్లడ్ రిలీజ్ చేశారు. ఈపాటికే శ్రీశైలం పూర్తిగా నిండిపోయింది. జూరాల, ఆల్మట్టి, నారాయణపూర్ అన్ని ఫుల్లు. తుంగభద్ర నుంచి వరద ఒక్కసారిగా పెరిగింది. ఆ తుంగభద్ర ప్రాంతంలో ఏరియాలో విపరీతమైన వర్షాలు కురిసి ఒక్కసారిగా తుంగభద్రకు వచ్చే ఫ్లడ్ లక్ష ముప్పై ఆరు వేల క్యూసెక్కులకు పెరిగింది. తుంగభద్ర నుంచి లక్ష ఇరవై తొమ్మిది వేల క్యూసెక్కుల ఫ్లడ్ రిలీజ్ చేస్తున్నారు. అయితే అది ఇంకా సుంకేసులు దాటుకుని శ్రీశైలం ప్రాజెక్టుకి చేరాల్సి ఉంది. ప్రస్తుతానికి శ్రీశైలం ప్రాజెక్టు నుంచి నాగార్జున సాగర్కి మూడు లక్షల యాభై నాలుగు వేల క్యూసెక్కుల ఫ్లడ్ వస్తూ ఉంది. నాగార్జున సాగర్ ఇప్పటికే పూర్తిగా నిండింది. ఇంకొక ఐదు టీఎంసీ ఐదు అడుగులు మాత్రమే గ్యాప్ ఉంది. ఒక పన్నెండు టీఎంసీలు గ్యాప్ ఉంచి కుషన్ ఏర్పాటు చేస్తున్నారు. మూడు లక్షల యాభై నాలుగు వేల క్యూసెక్కులు వస్తూ ఉంటే మూడు లక్షల యాభై నాలుగు వేల క్యూసెక్కులు పులిచింతలకు రిలీజ్ చేస్తూ ఉన్నారు. మూడు లక్షల యాభై నాలుగు వేల క్యూసెక్కులు అంటే ప్రతిరోజు ముప్పై టీఎంసీలతో సమానం. అంటే నాగార్జున సాగర్లో ఒక్కరోజు రిలీజ్ చేసిన ఫ్లడ్తో పులిచింతల ప్రాజెక్టు మొత్తం పూర్తిగా నిండే అవకాశం ఉంది. కాబట్టి పులిచింతల గేట్లు కూడా ఎత్తేసి ప్రకాశం బ్యారేజీకి రిలీజ్ చేశారు. ప్రకాశం బ్యారేజీకి మంగళవారం రోజు రాత్రికి తొంభై వేల క్యూసెక్కుల వరద చేరుకుంది. అది ఇంకా నిదానంగా పెరుగుతోంది. చివర్లో నాగార్జున సాగర్ గేట్లు మూసే ముందు పులిచింతల గేట్లు కూడా క్లోజ్ చేస్తారు. ఆ ఫ్లడ్డే పులిచింతల ప్రాజెక్టు మొత్తం నిండుతుంది. ఇప్పటికే పులిచింతల ప్రాజెక్టులో పంతొమ్మిది టీఎంసీల వాటర్ ఉంది. ఇంకొక ఇరవై ఆరు టీఎంసీలు వస్తే నలభై ఐదు టీఎంసీలు అయిపోద్ది, మొత్తం నిండిపోద్ది. అందువల్ల నాగార్జున సాగర్ నుంచి వచ్చిన వరద లాస్ట్లో గేట్లు మూసే సమయంలో పులిచింతల ప్రాజెక్టు కూడా గేట్లు క్లోజ్ చేసే అవకాశం ఉంది. ప్రస్తుతానికైతే నాగార్జున సాగర్లో ఇరవై రెండు గేట్లు ఎత్తి మూడు లక్షల యాభై నాలుగు వేల క్యూసెక్కులు ఫ్లడ్ వదులుతున్నారు. ఈ ఫ్లడ్ మరో మూడు రోజులు కొనసాగే అవకాశం ఉంది. ఈలోగా కర్ణాటకలో పెద్ద ఎత్తున వర్షాలు పడ్డాయి. తుంగభద్ర ప్రాజెక్టుకి పెద్ద ఎత్తున వరద వస్తూ ఉంది కాబట్టి ఇంకా మరొక వారం రోజులు కూడా ఫ్లడ్ కొనసాగే అవకాశం ఉంది. ఎందుకంటే కృష్ణానదిలో కొంచెం ఫ్లడ్ తగ్గినా తుంగభద్రలో ఫ్లడ్ ఒకసారిగా పెరిగింది కాబట్టి ముందుగా చెప్పుకున్నట్టు మూడు రోజులు ఫ్లడ్ కొనసాగుతుంది అనుకున్నా కృష్ణానదిలో అయితే మూడు నాలుగు రోజులు ఫ్లడ్ వస్తుంది. కానీ తుంగభద్రలో మాత్రం ఇంకా ఇప్పుడు నిన్న పెద్ద ఎత్తున వర్షాలు పడ్డాయి కాబట్టి ఆ ఫ్లడ్ అంతా శ్రీశైలం చేరడానికి ఒక ఐదారు రోజులు, వారం రోజులు పట్టే అవకాశం ఉంది. రాబోయే కొద్ది గంటల్లో ఫ్లడ్ ఎంత పెరుగుతుంది, తగ్గుతుంది అనే వివరాలతో మరో వీడియోలు తెలుస్తుంది. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.